హాయ్ అండి. చాలామంది క్వశ్చన్ అండి ఇది. ఈ కువైట్లో ఉన్న వాళ్ళ గురించి చాలామంది బ్రెయిన్లో ఉండిపోయే క్వశ్చన్ ఏంటి అంటే, కువైట్ వెళ్ళిన వాళ్ళు ఇంటికి రారు, ఒకవేళ వచ్చినా ఇంటికాడ ఉండలేరు, మళ్ళీ వెళ్ళిపోతారు, ఎందుకు అని ప్రతి ఒక్కరు కూడా చాలామంది కూడా కామెంట్స్ అయితే పెట్టారు. చాలామంది లైవ్లో కూడా చాలామంది అడిగారు. కువైట్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అయితే అలా అనుకోరండి. ఎందుకు అంటే ఇక్కడ వాతావరణం, ఇక్కడ భాష అన్నీ నేర్చుకొని ఇంక మళ్ళీ వచ్చి వేరే వేరే దేశాలు వెళ్ళాలి అంటే మళ్ళీ అక్కడ ఎలా ఉంటుందో, ఇక్కడ అలవాటు అయిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ ఒక ఇంట్లో చేసిన తర్వాత మళ్ళీ వేరే ఇంట్లోకి మారాలంటేనే భయం వేస్తుంది. అలాంటిది మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ రావాలంటే మళ్ళీ ఛాన్స్ పోతుంది. ఇక్కడ ఉన్నప్పుడే మనం ఎన్నాళ్ళు చేసుకుంటాం అన్నాళ్ళు చేసుకొని వెళ్ళిపోవాలన్న ఉద్దేశం మీద అయితేనే ఇక్కడ చేస్తారండి ప్రతి ఒక్కరు కూడా. కొందరు ఉంటారు, కొందరు అంటే బాధ్యత లేని వాళ్ళు, ఇంటికాడ ఫ్యామిలీ లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు మామూలుగా అయితే ఇంకా వాళ్ళు సపరేట్గా ఇంకా ఇక్కడ పనికి వెళ్ళకపోయినా పర్లేదు, ఇంకా మనకి ఇంటికాడ డబ్బులు పంపకపోయినా పర్లేదు అనుకున్న వాళ్ళైతే కొంతమంది ఉన్నారు. అందరూ అని అలాగనే కాదు, చాలామంది కూడా ఇంటికాడ పరిస్థితిని బట్టి ఇక్కడ ఉంటున్నారు. మనం పడ్డ బాధ మన పిల్లలు పడకూడదు అని చెప్పి చాలామంది మనం ఎన్నో బాధలు పడ్డాము, మన పిల్లలకి ఆ పరిస్థితి రాకూడదని చెప్పి ఇక్కడుండి కష్టపడి ఇంటికాడ పిల్లల్ని చాలా బాగా చదివించిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. డాక్టర్లు చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఇంజనీర్ చదివించిన వాళ్ళు, చాలా పెద్ద పెద్ద చదువులే చదివిస్తున్నారు. ఇండియాలో ఉన్న వాళ్ళే చదివించలేరేమో అంత పెద్ద చదువులు ఇక్కడుండి కష్టపడి చదివిస్తున్నారండి. దానికైతే మనం హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. చాలామంది అదే ఇంటికాడ ఉండి సంపాదించుకోవచ్చు కదా అని అడుగుతున్నారు. ఇంటికాడ ఉండి ఎంత సంపాదిస్తామండి? ఇంటికాడ తెచ్చుకున్నట్టు తినటానికి మన ఇంట్లో మెయింటెనెన్స్కే సరిపోతుంది. ఇంకా మనకి ఎక్స్ట్రా వచ్చింది ఏమీ ఉండదు, ఎప్పటికప్పుడే అయిపోతూ ఉంటుంది. పిట్టను కొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది. మనకి అంత అలాగా మనం వెనకాల పిల్లల్ని చదివించుకునే అంత అయితే ఉండాలి అంటే ఇండియాలో ఉన్నామంటే వెనకాల కొంచెం ఆస్తి అయినా ఉండాలి, లేదంటే 2-3 బిల్డింగ్లైనా ఉండాలి కొంచెం, లేదంటే ఒక ఏదంటే ఏదో పలుకుబడైనా ఉండాలి. ఏమీ లేకుండా ఉన్నామంటే ఇండియాలో అయితే మనం మన పిల్లలు ఒక స్థాయికి తీసుకురావాలంటే తీసుకురాలేమండి. అందుకని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇంకా వచ్చి ఎందుకు ఉండలేరు అంటే, ఇంటికి వస్తామండి, వచ్చిన మళ్ళీ కొన్నాళ్ళకు కొన్ని రోజులకే మళ్ళీ మన సమస్యలన్నీ మన మీద పడతా ఉంటాయి, మన మీద పడతా ఉంటాయి. ఆ పడడంతో ఇక్కడ ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది, అదే అక్కడ ఉంటే ఆ నెల రోజులు డబ్బులు వస్తున్నాయి కదా, ఆ డబ్బులు ఎడితే ఇక్కడ ఏదో బాకీ తీరుతుంది కదా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వస్తారు.
అంతేగాని ఇక్కడ దర్జాగా బతకడానికి, ఇక్కడ హ్యాపీగా ఉండడానికి కొట్ట అయితే కాదండి. ఇక్కడ మేము మనశ్శాంతిగా ఇక్కడ కంటి నిండా నిద్రపోయింది కూడా ఉండదు, కడుపు నిండా తిన్నది కూడా ఉండదు. పొద్దున్న లేసామంటే పని పని, నైట్ ఎప్పుడు పడుకుంటామో తెలీదు, వీళ్ళు ఎప్పుడు లేస్తారో లేపుతారో తెలీదు, ఎప్పుడు పడుకుంటామో ఎప్పుడు తింటామో కూడా తెలీదు. మనం ప్రతి ఒక్కరు కూడా మేము ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరైనా వెళ్తూ ఉంటే మేము కూడా ఎప్పుడు వెళ్తామని ఆశతో ఎదురు చూస్తూ ఉంటాము. ఇండియాలో అనుకుంటారు వస్తారు, కానీ అక్కడ అలవాటు అయిపోయి ఇక్కడ ఉండలేరు చేయలేరు అనుకుంటారు. కానీ అదైతే వేరండి, అదంతా అనుకున్నదంతా వేరు. మేము చాలామంది ఇప్పుడు ఈ మధ్యన అయితే ఈ కువైట్లో ఉండి వీడియోలు చాలామంది చేస్తున్నారు. ఎందుకు అంటే ఇక్కడున్న వాతావరణం, ఇక్కడున్న పరిస్థితులు ఇండియాలో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలియక చాలా ఇదిగా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ తెలియడం కోసం ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఇప్పుడు వీడియోలు ఈ మధ్యన ఒక సంవత్సరం బట్టి అనుకుంటే అండి వీడియోలు చాలామంది తీస్తున్నారు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, డ్రైవర్లు కానీ, ఇంట్లో పని మనుషులు కానీ, పని చేసే వాళ్ళు కానీ చాలామంది వీడియోలు తీస్తున్నారు. మీరు దాన్ని బట్టే మీకు అర్థమై ఉండొచ్చు. ఒకప్పుడైతే ఇక్కడ ఏమీ మీకు తెలిసి కాదు. ఇండియాలో ఉన్నప్పుడు, నేను ఇండియాలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది, ఏంటి, ఎలా ఉంటారు అనేది కూడా ఇంటికాడ ఉన్న వాళ్ళకి మాకు తెలిసేది కాదు. ఫోను కూడా టచ్ ఫోన్ కూడా ఉండేది కాదు, చిన్న ఫోన్ ఉండేది. ఆ చిన్న ఫోన్తోనే ఇక్కడ నుండి చేస్తేనే కానీ అయ్యేది కాదు. ఇప్పుడు పెద్ద ఫోన్లు వచ్చిన తర్వాత ఈ ఫోన్లో మనం చూసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడున్న సిచ్యువేషను, ఇక్కడున్న పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. తెలిసినా కూడా చాలామంది చూస్తున్నా కళ్ళతో చూస్తున్నా కూడా వాళ్ళు తప్పుగానే ఇంకా చాలామంది కొంతమంది ఉన్నారు అలా మాట్లాడుతున్నారు. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకొని ఇండియాలో అసలు ఎందుకు ఉంటున్నారు, అక్కడ ఎందుకు వెళ్ళిపోతున్నారు అన్నది మీరు పక్కన పెడితే అసలు దేనికోసం వెళ్తున్నారు, వాళ్ళు పిల్లల కోసమే కదా, వాళ్ళ ఫ్యామిలీ కోసమే కదా అని చెప్పి అయితే ఆలోచించుకొని పాజిటివ్గానే ఆలోచించండి ఎప్పుడు కూడా. ఇలాగా ఈ వీడియో పెట్ట.